హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీ ముందుకి పిల్లలకి ఎంతో ఇష్టమైన వాటర్ మిలాన్ జెల్లీని తీసుకొని వచ్చాను. ఈ రెసిపీ తయారు చేయడం చాలా ఈజీ అండి. పిల్లలు ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో ఇలా జెల్లీ ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా అండ్ చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ ముందుగా కావాల్సినవి చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా అగర్ అగర్ పౌడర్ తీసుకున్నాను. ఈ అగర్ అగర్ పౌడర్ అనేది అన్ని సూపర్ మార్కెట్లో అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను 3 ఆరెంజెస్ తీసుకున్నాను అండ్ అలాగే కొంచెం ఫుడ్ కలర్ని కూడా తీసుకున్నాను. అలాగే 2-3 టేబుల్ స్పూన్ పంచదారను కూడా తీసుకోవాలి. ఇలా నేను చాక్లెట్ మౌల్డ్స్ తీసుకున్నాను. మీ దగ్గర మౌల్డ్స్ లేకపోతే కనుక బౌల్స్ అయినా తీసుకోండి. ఇలా ఆరెంజ్ తీసుకొని మధ్యలో ఇలా కట్ చేసుకొని లోపల పార్ట్ మొత్తం ఇలా మొత్తం పీల్ చేసేసేయాలి. చూడండి, ఇలా పీల్ సపరేట్ చేసి ఇలా మిగతావి కూడా ఇలానే చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు జల్లీని తయారు చేయడానికి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో నేను గ్లాసున్నర వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ ఇక్కడ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నిజంగా ఈ జెల్లీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ పిల్లలే కాదు పెద్దలు కూడా అంత ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఇలా కూల్ కూల్గా ఉంటుంది. జెల్లీ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం షుగర్ వాటర్లో మెల్ట్ అయ్యాక ఇక్కడ నేను గ్లాసున్నర నీళ్ళకి 3 స్పూన్లు అగరగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీ క్వాంటిటీని బట్టి మెజర్మెంట్స్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా 3 టేబుల్ స్పూన్ అగరగర్ పౌడర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే వాటర్లో అంతా ఈ పౌడర్ మెల్ట్ అయ్యేంత వరకు ఇలా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఈ పౌడర్ని మొత్తం ఇలా బాగా వాటర్లో కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వాటర్లో పౌడర్ అంతా మిక్స్ అయిపోయినాక ఇప్పుడు ఇందులో మనం కలర్ కోసం కొంచెం నేను ఇక్కడ ఫుడ్ కలర్ రెడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం రెడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా చిక్కగా వచ్చేంత వరకు ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. ఇది జస్ట్ ఒక 5 నిమిషాలు ఆరనిస్తే సరిపోతుంది. ఎక్కువ ఆరితే మనకి షేప్స్ అనేవి రావు. సో చూడండి, ఇలా మొత్తం ఈ స్ట్రక్చర్ని మొత్తం థిక్నెస్గా వచ్చేలాగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చాక్లెట్ మౌల్డ్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి మౌల్డ్స్ లేకపోతే బౌల్స్ అయినా తీసుకోండి. ఇలా మౌల్డ్స్ తీసుకొని ముందుగా మనం పీల్ చేసి పెట్టేసుకున్న ఆరెంజెస్ కూడా ఇలా వేసుకోవాలి.
ఇలా మొత్తం అరేంజ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జెల్లీ మిశ్రమాన్ని ఈ ఆరెంజెస్లో ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా చూసారా, ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వేసుకోవాలండి. ఆరిపోతే మనకి ఈ జెల్లీస్ అనేవి రావు. సో ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం ఇలా ఫిల్ చేసి కొంచెం పైన సబ్జాని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి వాటర్ మిలన్ స్ట్రక్చర్ రావడానికి ఇలా మొత్తం యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చాలా టేస్టీగా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా 1 అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఇప్పుడు 1 అవర్ తర్వాత చూడండి ఈ జెల్లీస్ ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా ఈజీ అండి వాటర్ మిలన్ జెల్లీని ప్రిపేర్ చేసుకోవడం. ఇంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks.